బిల్ పెట్టడం ఒక ఎత్తు అయితే, ఆ తర్వాత ఆ 2 సార్లు 2013లో కానివ్వండి, 1995లో కానివ్వండి, 2 సార్లు దీని అమెండ్మెంట్స్ కూడా కేవలం ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసమే చేశారు. కేవలం ఓటు బ్యాంక్ రాజకీయాలు. మోడీ గారు అలా కాకుండా ముస్లిమ్స్లో ఉన్న పేదవాళ్ళు కూడా, వాళ్ళు కూడా అన్ని విధాలుగా బాగుపడాలి, సబ్కే సాత్ సబ్కా వికాస్ అన్న ఏదైతే వారు చెప్తూ ఉంటారో దాని ప్రకారంగానే ఆయన ముస్లిం మహిళలకు కానీ, పిల్లలకు కానివ్వండి, పేద ముస్లిమ్స్కి కానివ్వండి, వారందరికీ ఉపయోగపడే విధంగానే తీసుకొచ్చారు ఈ బిల్లు. మీరు గమనిస్తే గనక ఈ కొత్త ఉమ్మీద్ బిల్లులో మహిళల ప్రాధాన్యత కూడా పెంచారు, మహిళల మెంబర్స్ పెంచారు.
పెంచారు.
అట్లాగే బయట వాళ్ళని కొంతమందిని ట్రాన్స్పరెన్సీ కోసం బయట వాళ్ళని కొంతమందిని తీసుకొచ్చారు. అంతేగాని ఇదేదో ముస్లిమ్స్ని అది మేయడానికో చిదిమేయడానికో వాళ్ళ ఆస్తులు కాజేయడానికో చేస్తుంది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది అసలు ఒక లా కింద కాకుండా ఒక రిఫార్మ్ కింద చూడాలి మనం.
ఇప్పుడు దీంట్లో
ఎందుకంటే ఇంత ల్యాండ్ బ్యాంక్ ఉండి దాన్ని నిరర్ధకంగా నిరుపయోగంగా అలా పెట్టడము సమాజానికి ఏమి ఉపయోగం ఉంటుంది దానివల్ల?